ఆల్ ఇండియా కథల పోటీలు పెడితే ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వస్తుందో చెప్పురు చూద్దాం. ఆలోచిస్తారా? రైటర్లకంటారా? అబ్బే, రైటర్లకు రానే రాదు. సినిమా కథలు రాసేటోళ్ళకంటారా? వాళ్ళకు కూడా రాదు. సీరియల్లా కథలు రాసేటోళ్ళకే వస్తుంది పక్కా. ఎపిసోడ్లకి ఎపిసోడ్లు సాగదీసి ల్యాగ్ చేస్తారు కాబట్టి వాళ్ళకే పక్కా వస్తుంది అంటారేమో కదా. ఆహా, ఏగ మీరు చెప్పలేరు కానీ మా వాళ్ళు చెప్తారు, మంచిగా రాండ్రి.
ఆల్ ఇండియా కథల పోటీ పెడితే ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజు కొందరు పోలీసు వాళ్ళకే వస్తుంది అంటున్నారు సీనియర్ రచయితలు కూడా. అగో ఈ చేవెళ్ళ ట్రాఫిక్ సిఐ సారు మాటలు వింటున్న వాళ్ళకు కూడా గసంటి అనుమానమే వస్తుందట. మొన్న రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ కాడ అడ్డేసి బండ్లను చెకింగ్ చేస్తుంటే బండి మీద పోతున్న వాళ్ళని ఆపిండట సారు. ఇక ఆడ చిన్నగా ఆళ్లకు వీళ్లకు బైసైందట. బడివే మాకే ఎదురు చెప్తావురా, సిఐని నాతోనే పెట్టుకుంటారా అని అచ్చమైన పోలీస్ భాషల ఆ నుండి బండిరా వరకు ఎన్ని బూతులు ఉన్నాయో అన్ని బూతులు తిట్టుకుంటా సినిమాల హీరో లెక్క బైక్ వాళ్ళను పెక్క పెక్క దనబట్టిండు సార్. ఇట్లా ఇదంతా ఆడున్నోళ్ళు వీడియో తీసిరు, సోషల్ మీడియాలో పెట్టే వరకు బాగా వైరల్ అయిపోయింది. మరి ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు బండి తాళాలు తీసుకునే అధికారమే లేదు, అసొంటిది ఇష్టమున్నట్టు కొట్టుకుంటా అమ్మనక్కని తిట్టే హక్కు ఎవరిచ్చిండ్రు వీళ్ళకు? మీకు ఇంట్లో ఆడోళ్ళు లేరా? వాళ్ళను పబ్లిక్ గట్లనే తిడితే ఊకుంటారు. తప్పు చేస్తే వాళ్ళను చట్ట ప్రకారం శిక్షించాలి, కోర్టుకు అప్పచెప్పాలి, అంతేగాని ఇంట్లోన్న ఆడోళ్ళని తిట్టుడేంది అని మస్తు మంది సిఐ గారి మీద చిర్రుబుర్రులు ఆడబట్టిర్రు ఆన్లైన్లో. ఇక ఈ ముచ్చట ఎడుకో పోయేటట్టున్నదని సారు ప్రెస్ మీట్ పెట్టి గీతీరులో చెప్పుకొచ్చిండు.
డ్రంక్ డ్రైవ్ చెక్ చేస్తుంటే ఊదకుండా తిట్టి పారిపోతున్నాడు. పారిపోయే సమయంలో ఆ రోడ్డు దిగి వెళ్తుంటే అక్కడ నేను మా సిబ్బంది కలిపి అతను తీసుకొని వచ్చి అతను డ్రంక్ డ్రైవ్ వేసి అదే రోజు లోకల్ పిఎస్లో కంప్లైంట్ ఇప్పించి అతని మీద కేసు కట్టించడం జరిగింది.
అదట సంగతి. వాళ్ళే పోలీసు వాళ్ళ మీద దుర్భాషలాడిరట. మరి 100కి 99% మంది పోలీసు వాళ్ళ మీదకి మరబడతారా చెప్పురి? పోలీసు వాళ్ళు అమ్మనక్కను బూతులు తిట్టినా కడుపుల సలసల మసిలిపోయి పంటి కిందనే కోపాన్ని అనగబట్టుకుంటారు కానీ ఎదురు మాట్లాడే సాహసం చేయరు ఎవలైనా కూడా. ఈ వీడియోలో చూస్తే కూడా సిఐ గారు చెప్పినట్టు బూతులు తిట్టుకుంటా అంతదంతున్నా ఎందుకు తిడుతురు సార్ మీరు అనే మర్యాదగా అడుగుతున్నారు కానీ మరవడినట్టయితే వీడియోలో ఏడ కనబడతలేదు ఎవరికి కూడా. నిజమే కావచ్చు తీరి. ఇక సిఐ గారేమో మా పోలీసు వాళ్ళ మీదకే వాళ్ళే కొట్ట కొట్ట వస్తే మేమే సెల్ఫ్ డిఫెన్స్లో భాగంగా వాళ్ళతోటి వీరోచితంగా ఫైటింగ్ చేసినట్టు చెప్తున్నాడు. అంతే కదా సార్. కానీ కొంతమంది పోలీసు వాళ్ళు అయితే చూడురి, ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్న మాటనైతే పెంటబొందలనే వాది పెట్టిర్రు ఎన్నడో. బూతులు లేదంటే లాఠీల పోలీసింగే నడుస్తున్నది ఇప్పుడని కమెంట్లు చేయబట్టిర్రు సోషల్ మీడియాలో ఈ వీడియో చూసినోళ్ళు.